భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ గారు. మరి అటువంటి మహోన్నత వ్యక్తి మన విశాఖపట్నంలో జన్మించారు. 1910లో జన్మించిన ఆయన 1983లో ఆయన మృతి చెందారు. అయినప్పటికీ కూడా ఈ 73 సంవత్సరాల కాలంలో శ్రీశ్రీ తన రచనలతో కానీ లేదంటే ఆయన రాసిన పాటలతో కానీ ఒక మహా విప్లవోద్యమం సృష్టించారు. ఎందుకంటే శ్రీశ్రీ అంటే ఈ రోజుకి కూడా ప్రధానంగా మన ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు భారతదేశం అంతా కూడా మర్చిపోలేని అనుభూతులు ఎన్నో శ్రీశ్రీ సొంతం. ఆయనకి దాదాపు 1000 పాటల వరకు సినిమా రంగంలో ఆయన రాస్తే అందులోని అనేక పాటలు ఎంతోమంది వేలాది మంది ప్రేక్షకుల మధ్యన దోచాయి. అది చల్లని రాజా ఓ చందమామ అని పాటలు కానీ, లేదంటే జయమ్మ నిత్యమ్ర అని కానీ, అలాంటివి ఎన్నో అద్భుతమైన గీతాలు శ్రీశ్రీ రాయడంతో పాటు ఈ సమాజాన్ని ఏదైనా చేయాలని, ఈ సమాజానికి ఒక జాగరూకత, ఒక దిక్సూచి చూపించాలని తన రచనలోని ప్రతిభా పాఠవాలని ప్రదర్శించినందుకు శ్రీశ్రీకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుతో పాటు నెహ్రూ అవార్డు కూడా వచ్చింది.
వైప్లవ గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, మరిస్తే వాద్యం, అమల వేదిక ముందు అసుర నైవేద్యం, లోకాలు బాబూతి శ్లోకాలు, పరకామేష్టి జూకాలు నా హోమోద్రేకాలు, నా ఊహ చాంపయ్య మాల రసరాజ్య డోల, నా ఊళ కేదార గౌళ, గిరులు సాగరులు కంకేళిక మంజరులు జరులు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళం మనితర సాధ్యం నా మార్గం. ఇది మహాకవి శ్రీశ్రీ మహాప్రస్థానంలో ఐ అనే కవిత. ఇది రాసి 70 ఏళ్ళు అవుతుంది. కానీ ఇది ఎక్కడా కూడా ఇప్పటికీ కూడా ఇటువంటి కవితలు ఆ మహాప్రస్థానంలో ఉన్న కవితా సంపుట్లాంటి మరో మా పుస్తకాలు ఇంకా రాలేదు. భావితరాల వారికి కూడా ఇంకా ఇప్పటికీ కూడా బుక్ నాలెడ్జ్ పోయి లుక్ నాలెడ్జ్ వచ్చింది. ఈ కల్చర్ ఎప్పుడైతే మారిపోయిందో ఈ భావితరాల వారికి శ్రీశ్రీ గారి కోసం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.